Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు నేను బత్తాయి జ్యూస్ చేసి చూపిస్తాను. దాని తయారీ విధానం చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బత్తాయి జ్యూస్ చేసి చూపిస్తాను. చూడండి, బత్తాకాయలు ఇలా తీసుకొని పైన లేయరు ఇలా కట్ చేయాలి. ఈ లేయర్ మొత్తం ఇలాగా కట్ చేసి మొత్తం పైన లేయర్ మొత్తం తీసేసి చూడండి, త్రీ కాయలు ఇవి, మొత్తం మూడు కాయలు కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు మీ దగ్గర మిక్సీ జ్యూసర్ జార్ ఉంటే జ్యూసర్ జార్లో వేయండి, లేదా మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లో వేయండి. నా దగ్గర జ్యూసర్ జార్ ఉంది, నేను జ్యూసర్ జార్లో వేస్తున్నాను. మొత్తంగా రెండు కాయలకు గాను మూడు కాయలు, మొత్తం మూడు స్పూన్లు వేస్తున్నాను. మూడు స్పూన్ల షుగర్ వేసాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. చూడండి, వేస్టేజ్ మొత్తం సైడ్కు ఉంది మొత్తం. ఇప్పుడు మనం వంపేసుకుందాం. చూడండి, జ్యూసు ఒక గ్లాస్లోకి వేసుకున్నాము. ఇందులోకి రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుందాము. దీన్ని ఒకసారి మిక్స్ చేద్దాము, ఐస్ మొత్తం కరిగేలాగా. ఊరక ఇలా అనంగానే కరిగిపోయిద్ది. ఇప్పుడు ఇందులోకి మనం స్టా స్ట్రా వేసుకుందాం. బత్తాయి జ్యూస్ రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends. Bye bye.